Welcome to Pudami TV news. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. తెలుగు రాష్ట్రాలు ప్రపంచానికి ఆదర్శంగా నిలవాలి, సీఎం రేవంత్ రెడ్డి. హీరో పుట్టినరోజు వేడుకల్లో ప్రమాదం. సీఎం చిత్రపటానికి పాలాభిషేకం చేసిన మంచిర్యాల శాసనసభ్యులు కొక్కిరాల ప్రేమ్సాగర్. తిరుపతి బస్సుల్లో పొగలు, పరుగులు తీసిన భక్తులు. జర్నలిజానికి సరికొత్త నిర్వచనం రామోజీరావు. కలెక్టర్ కార్యాలయంలో అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించిన మంత్రి సీతక్క. ఇక వివరాల్లోకి వెళ్తే 2023 బ్యాచ్కు చెందిన ట్రైనీ ఐఏఎస్ల బృందం బైరుట్లి నల్లమల అటవీ ప్రాంతంలో పర్యటించింది. శనివారం ఏపీ దర్శన్ ప్రోగ్రాం కింద నాగార్జున సాగర్ శ్రీశైలం పులుల అభయ అరణ్యంపై ప్రాజెక్టు రిపోర్ట్ తయారు చేసేందుకు ట్రైనీ ఐఏఎస్ల బృందం అధికారులైన సిహెచ్ కళ్యాణి, హిమవంశి, ఎస్ జగన్నాథ్, వినూత్న భావన, శుభం నోకల్ తదితరులు బైరుట్లి నల్లమల అడవిలో పర్యటించి ప్రాజెక్టు రిపోర్టర్కు అవసరమైన వివరాలు సేకరించారు. జిల్లా collector doctor K Srinivasulu, joint collector T Rahul కుమారెడ్డిలు trainee ఐఏఎస్ల బృందాన్ని కలిసి జిల్లా అడ్మినిస్ట్రేషన్, నైసర్గిక స్వరూపం, అటవీ విస్తీర్ణం తదితర అంశాలపై వివరించారు. ఐటీడీఏ ప్రాజెక్ట్ అధికారి రవీంద్రనాథ్ రెడ్డి చెంచుగూడెంలో నివసిస్తున్న గిరిజనుల జీవన విధానం, అటవీ ఉత్పత్తులపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించారు. ట్రైనీ ఐఏఎస్ల బృందానికి కలెక్టర్, జాయింట్ కలెక్టర్లు గుర్తుగా నంది విగ్రహ జ్ఞాపికలను
Three batch IAS officers under training. మన ఆంధ్రప్రదేశ్ దర్శన్ స్టార్ట్ అయింది మాకు 21st. దాంట్లో మా ఫారెస్ట్ అటాచ్మెంట్లో మేము ఇక్కడ నంద్యాల డిస్ట్రిక్ట్ వచ్చాం. నాగుల్టీ బేస్ క్యాంప్లో నిన్న నైట్ స్టే చేసాం. మమ్మల్ని డిఎఫ్ఓ, ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ దొరస్వామి గారు, staff, then Shiv Kumar trainee forest service officer ఉన్నారు, All India Service officer, collector sir వచ్చారు, Rahul sir joint collector sir వచ్చారు. All of them hosted us. And మాకు ఇక్కడ మార్నింగ్ అంతా we went on safari. మాకు అన్నీ చూపించారు ఫారెస్ట్లో, how they are saucer pits, then check dams అవన్నీ చూపించారు, ఎక్స్పోజర్ ఇచ్చారు. ఫారెస్ట్లో ఎలా కన్జర్వేషన్ చేయాలి, ఎన్ని రోడ్ కిల్స్ అవుతున్నాయి, అవన్నీ వాటన్నిటి గురించి అవేర్నెస్ క్రియేట్ చేశారు. ఇప్పుడు పిఓ ఐటీడీఏ గారు ప్రెజెంటేషన్ ఇచ్చారు ఆన్ the Chenchu tribes. దానికి వాళ్ళతో ఇంటరాక్షన్ అవ్వడానికి ఇప్పుడు ప్రొసీడ్ అవుతున్నాం. మాకు first attachment of training has not started on a very positive note and we're looking forward to learn more.
How properly the district administration can function in coordination with all the other parts of it, like district administration and forest, or in future we'll be dealing with other corporate entities also. So how well that district administration can coordinate and manage. So we are here on a learning purpose. So as we go, we will learn, we will detail it, and we will study, we'll document it, we'll present it even in our APHRDI.
దేశ జనాభా ఆరోగ్య స్థితిగతులు ఆ దేశ అభివృద్ధిని సూచిస్తాయని హైకోర్టు జడ్జి సూరపల్లి నంద పేర్కొన్నారు. పెద్దపల్లి జిల్లా న్యాయ అధికారుల సమీక్ష సమావేశానికి జిల్లా కేంద్రానికి వచ్చిన హైకోర్టు జడ్జి జస్టిస్ నంద పోలీసులు గౌరవ వందనం స్వీకరించారు. తర్వాత కోర్టు ప్రాంగణంలో మొక్కలను నాటారు. పెద్దపల్లి జిల్లా కోర్టు ఆవరణలో ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ జిల్లా వైద్య ఆరోగ్య శాఖ సహకారంతో ఏర్పాటు చేసిన హెల్త్ క్యాంపులను ప్రారంభించిన నిర్వాహకులను అభినందించారు. అనంతరం పెద్దపల్లి పట్టణంలోని ఎల్లమ్మ చెరువుపై నిర్మిస్తున్న మినీ ట్యాంక్ బండ్ సుందరీకరణ పనులను పరిశీలించి హనుమాన్ దేవాలయంలో ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా హైకోర్టు జడ్జిని పూర్ణకుంభంతో స్వాగతం పలికి ఆశీర్వచనం అందించారు.
Of inaugurating a medical camp at Peddapalli. Health, according to me, is an individual's most primary possession. It is a valuable asset irrespective of the status, real wealth and not pieces of gold and silver, unquote. The health of a country's population defines the state of development. A healthy population holds greater capacity to accept opportunities for education, knowledge and employment.
Your mega health camp forwards the Government of India's revolutionary Ayushman Bharat scheme and the Fit India movement. A healthy India is possible. For that, disease prevention, early detection and treatment have to be encouraged. A healthy living has to be fostered. Balanced diet, physical activity, lifestyle management and environment care have to be promoted to achieve well-being of mind and body. It is technology-based solutions that can upgrade our healthcare standards substantially. Screening looks for early signs of cancer or precancerous conditions before any symptoms appear. It can help spot cancers at an early stage when treatment is more likely to be successful and the chances of survival are much better. The three
Madam, madam.
Hope you have a pleasant stay in Bhagat.
ధైర్య ధైర్య వీర్య విజయ అభయ నీరాజనాంతరం సమర్పయామి.
So after the summer, if it's after the rainfall only, they can get inside and they can sleep. Rain and we are unable to do it.
Inaugurate the camp by cutting the ribbon with this.
To commence the medical camp. Madam గారు నన్ను పిలుస్తారా? Madam గారు.
Karimnagar పట్టణ కేంద్రంలో ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న ఉద్యోగులకు మెడికవర్ హాస్పిటల్ మరియు వాసన్ I care hospitals వారు వైద్య శిబిరాన్ని నిర్వహించారు. షుగర్, బీపీ, కంటి చూపు, కాళ్ళ నొప్పులకు, మోకాళ్ళ నొప్పులకు అన్ని రకాల టెస్టులు చేశారు. ఎన్డీసీఎల్ మీటింగ్ హాల్లో వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఉద్యోగస్తులతో పాటు వారి తల్లిదండ్రులు కూడా ఫ్రీ క్యాంపులో వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్సీ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ మీడియాతో మాట్లాడారు. మా స్టాఫ్కు ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ సిబ్బందికి వైద్యం అందించినందుకు ఐకేర్ హాస్పిటల్ సిబ్బందికి మరియు మెడికవర్ హాస్పిటల్ వైద్య సిబ్బందికి కృతజ్ఞతలు తెలియజేశారు.
హైకోర్టు జడ్జి పెద్దపల్లి జిల్లా అడ్మినిస్ట్రేటివ్ ఫోర్టు పోబియో జడ్జి సూరపల్లి నంద శనివారం సుల్తానాబాద్ కోర్టును సందర్శించారు. బార్ అసోసియేషన్ అధ్యక్షులు పాడాల శ్రీరాములు ఆధ్వర్యంలో న్యాయవాదులు, కోర్టు సిబ్బంది జడ్జి నందకు పూల మొక్కలతో ఘనంగా స్వాగతం పలికారు. పోలీసులచే గౌరవ వందనం స్వీకరించిన అనంతరం కోర్టు ఆవరణలో మొక్కలు నాటారు. అనంతరం కోర్టు హాలులో బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో న్యాయవాదుల జ్ఞాపిక అందజేసి శాల్వాతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా జడ్జి నంద మాట్లాడుతూ న్యాయవాదులు తమ ముందు ఉంచినటువంటి రిప్రజెంటేషన్ అన్నింటినీ వారం రోజులుగా పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు.
श्री महोदय आज्ञा प्रदान किए। गार्ड निष्क्रमण के लिए गार्ड हाजिर है।
రెడీ. అందరు ఇక్కడ చూడండి. 1 సెకండ్, ఇంకో దేనికి అందరు బ్యాక్ సార్, అందరు చూడండి అన్నారు. ఇంకా 1 second. Okay okay sir, ready.
చెట్లు మొత్తానికి చెట్లు హరితహారంలో ప్రతి 5 సంవత్సరాలు రోజుకు ఒక 100, ప్రతి హరితహారానికి 500 చెట్లు 200 చెట్లు పెడతారు మేడం. మనం ఎండిపోకుండా అయితే ఈ నిరుపయోగాలు ప్లేస్ ఉన్నది, బిల్డింగ్ అన్నీ ఉన్నాయి మేడం. ఇక్కడ ఏదన్నా ఒకటి ఇక్కడ 10 కిలోమీటర్లు మేడం. ఓన్లీ 10 కిలోమీటర్లు వాటర్ మంచిది. పెద్దపల్లి వాటర్ కొంత ఎటువంటి అంటే కొంత ఉప్పు నీళ్ళు మేడం. ఇక్కడ అది ఉన్నది ఇది అంటే.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభ స్పీకర్గా ఏకగ్రీవంగా ఎన్నికైన తర్వాత శాసనసభలోకి అడుగుపెట్టిన చింతకాయల అయ్యన్న పాత్రుడికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లు అభినందనలు తెలిపారు. శాసనసభ స్పీకర్గా అయ్యన్న పాత్రుడిని ఎన్నుకున్న టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీ అధినేతలకు చింతకాయల అయ్యన్న పాత్రుడు కృతజ్ఞతలు తెలిపారు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండల కేంద్రంలోని మండల పరిషత్ కార్యాలయంలో మండలంలోని వివిధ గ్రామాలకు చెందిన 37 మంది కళ్యాణ లక్ష్మి లబ్ధిదారులకు సుమారు 37 లక్షల రూపాయల చెక్లను పంపిణీ చేసిన పెద్దపల్లి శాసనసభ్యులు చింతకుంట విజయరమణరావు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయరమణరావు మాట్లాడుతూ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను ప్రతి ఒక్కటి అమలు చేసి ప్రజా దీవెన పొందుతున్నామని అన్నారు.
ఆషాఢపు లక్ష్మి, ఆషాఢపు లక్ష్మి, గుంగ సులోచన, గాజుల సులోచన, ఉమ్మనవేని.
ఏమైతే నీకు వదిన మరదలా మంచిగా ఉంది వర్షం ఇది. వర్షం బాగుంది, ఆ వర్షం బాగుంది.
పందిల్ల పందిల్ల.
తిరుమల చంద్రకళ, తిరుమల రాధ.
ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఎంపీపీ సోదరుడు సంపత్ గారు, జెడ్పీటీసీ సోదరులు తిరుపతి రెడ్డి గారు, వారితో పాటు వైస్ చైర్మన్ మండల్ శిరీష గారు, కోఆపరేటివ్ సభ్యులు ఇబ్రహీం గారు, ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు, సింగిల్ చైర్మన్ సోదరులు రామకృష్ణ గారు, ఎంపీటీసీ సదానందం గారు, సోదరుడు మాజీ ఎంపీపీ నారాయణ గౌడ్ గారు, వారితో పాటు మరి మాజీ జెడ్పీటీసీ లంక సదయ్య గారు, మల్లారెడ్డి గారు, ఇంకా చాలామంది గౌరవ పెద్దలు. మరి వారితో పాటు ఇవాళ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మాజీ సర్పంచ్లకు, మాజీ ఎంపీటీసీలకు, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, మరి వివిధ గ్రామాల నుండి విచ్చేసినటువంటి లబ్ధిదారులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ నా నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ, మరి వాళ్ళ చాలా సంతోషం. ఎందుకంటే మీరు చాలా రోజులు వెళ్ళి ఎదురు చూస్తూ ఉన్నారు ఈ చెక్ల కోసం. మరి ఏంటంటే సరే 1,00,000 రూపాయలతో పెళ్ళి అయింది, పెళ్ళి అవుతుందని కాదు, కానీ మరి చాలా కుటుంబాలు, పేద కుటుంబాలు, మీరంతా చాలా డబ్బులు ఖర్చు పెట్టి మీ బిడ్డల, మీ కూతుళ్ళ పెళ్ళి చేసిండ్రు. తప్పకుండా ఆ దేవుని దయ వలన, ఆ దేవుని ఆశీర్వాదంతో మరి వాళ్ళు నూతనంగా పెళ్లి చేసుకున్నటువంటి అమ్మాయి అబ్బాయి ఇద్దరు కూడా చల్లంగా ఉండాలని చెప్పి, వాళ్ళకి మంచి జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఏదైతే చెక్కులు ఉన్నాయో ఈ 2వ తారీఖు లోపల, అంటే ఇక 2వ తారీఖు దాకా కూడా అవసరం లేదు, మీరు రేపు ఎల్లుండో, రేపు సండే, ఎల్లుండి మండే నాడు అకౌంట్లో వేసుకుంటే మరి చెక్కు పోయి మళ్ళీ డబ్బులు జమ అవ్వాలంటే 3-4 రోజులు టైం పడుతుంది. లేట్ చేయకుండా ఉంటే తొందరగా అయితే మళ్ళీ చెక్ బౌన్స్ అయితే మరి అందరూ మళ్ళీ ఇబ్బంది పడి మళ్ళీ మీరు ఆఫీసులు తిరిగితే ఎంఆర్ఓ నాకు పని ఉందని, అక్కడ ఆర్ఐ నాకు వీలు కాదని, మళ్ళీ రకరకాల ఇబ్బంది పడు, మళ్ళీ మీరు మా చుట్టూ తిరగరు. ఆ ఇబ్బంది లేకుండా సోమవారం నాడు మీరు బ్యాంకులకు వచ్చి చెక్ చేసుకోవాల్సిందిగా కోరుతూ, ఇంకా రాబోయే రోజుల్లో కూడా ప్రభుత్వం నుండి ఏదైతే నూతనంగా వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా మీకు అన్ని సంక్షేమ కార్యక్రమాలు దశల వారీగా తప్పకుండా అందుతాయి, తప్పకుండా జరుగుతుంది. మరి వాళ్ళ రైతు రుణమాఫీకి సంబంధించి
మంచిర్యాల జిల్లా కేంద్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి రైతులతో కలిసి ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్సాగర్రావు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గత అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు 2 లక్షల రైతులకు రుణమాఫీ చేస్తున్నట్లు తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతు పక్షపాతి అని పేర్కొన్నారు.
సార్ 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 ఒకసారి చూడండి sir. Sir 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 ఇటు చూడమని సీన్ అన్న. సార్ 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 ఒకసారి కోసుకుంటే ఇటు చూడమని.
రైతు బంధు గురించి మాట్లాడతాను. టీఆర్ఎస్ వాళ్ళకి మాట్లాడే హక్కు లేదు, అర్హత లేదు. ఎందుకంటే రైతు బంధును నవంబర్ ఇవ్వాల్సిన అవసరం ఉండే, ఇవ్వకుండా ఏదో కాలయాపన చేసి లాస్ట్కి ఎలక్షన్ కమిషన్కి సారీశ్రావు వేరే వాళ్ళతో పిటిషన్ ఇప్పించి ఎలక్షన్ కమిషన్ వద్దరని చెప్పి డ్రామా చేసిండ్రు. చేసి ఆ డబ్బులు 6 నుంచి 7 వేల కోట్ల రూపాయలు వాళ్ళకు చర్చకత్త అంటే ఆధారాలతో బ్యాంకులకి ట్రాన్స్ఫర్ అయిన ఆధారాలతో సహా ఉన్నాయి మా దగ్గర. 27, 28 నవంబర్ అంటే 3 తారీఖు పోలింగ్ అయితే పోలింగ్ కన్నా 5 రోజుల ముందు వాళ్ళ కాంట్రాక్టర్లకు, అంటే అప్పటి వరకు ఎవరైతే కాంట్రాక్టర్ ఉన్నారో టీఆర్ఎస్ సంబంధించిన కాంట్రాక్టర్ల అకౌంట్లో డబ్బులు మార్చి డబ్బులు ట్రాన్స్ఫర్ చేసి వాళ్ళ దగ్గర నుంచి వెళ్ళి ఆ డబ్బులు వాళ్ళ అభ్యర్థులకు, ఇక్కడ ఉన్న ముగ్గురు అభ్యర్థులకు కానీ పేర్లు ఎందుకు కానీ ఇక్కడ ఉన్న వాళ్ళ ముగ్గురు అభ్యర్థులు, ముగ్గురు ఎమ్మెల్యే అభ్యర్థులు, అదేవిధంగా మిగతా జిల్లాలో కూడా అదేవిధంగా చేసి 6,000 కోట్లు ట్రాన్స్ఫర్ చేసి వాళ్ళ ఆ డబ్బులు వాళ్ళ కాంట్రాక్ట్ డ్రా చేసి ఎమ్మెల్యే అభ్యర్థులకు ఇవ్వడం జరిగింది. ఇది వాస్తవం. దీన్ని కాదని దమ్ములు అంటారు మంచి మంచి చర్చకు సిద్ధం. ఎక్కడికైనా కూడా ట్రాన్స్ఫర్ అయిన చూస్తే ఎవరి అకౌంట్లో ట్రాన్స్ఫర్ అయిన చూస్తే ఏ కాంట్రాక్టర్ అకౌంట్ ట్రాన్స్ఫర్ అయిన చూస్తే ఆ కాంట్రాక్టర్ మళ్ళీ విత్డ్రా చేసిన సిస్టమ్ ఉంది. అంటే వాళ్ళకు రైతుల మీద ప్రేమ లేదు, ఓట్ల మీద ప్రేమ ఉన్నది. మళ్ళీ ఒక్కసారి చూస్తే 10 ఏళ్ళు అయిపోయింది, ఇంకో 5 ఏళ్ళు గతం రైతులు మొత్తం ఇక బట్టలు గుట్టలు ఓడి తీసి రోడ్డు మీద తీసుకెళ్తామని చూసాం. కానీ కాంగ్రెస్ పార్టీ అట్లా కాదు. వాళ్ళు ఎత్తేసిపోయినా మాకు సంబంధం లేకపోయినా కూడా ఆ రుణమాఫీ కూడా వాళ్ళు చేసి రుణమాఫీ కూడా మేము చేసి మొత్తం ఖజానాను ఖాళీ చేసి అంటారు కదా కుండలు ఉంటే గీక్కుంటున్నారు, ఆ గీక్కున్న లెవెల్లో చేసిపోయి మా దగ్గరికి ఇచ్చే నాటికి 1 లక్ష రూపాయలు పేమెంట్ ఇచ్చే పరిస్థితి రాష్ట్ర ఎక్స్చెక్కర్లో లేదు. అటువంటి పరిస్థితి నుంచి వెళ్ళి వాళ్ళు ఉన్నప్పుడు డిసెంబర్లో జీతాలు, నవంబర్ జీతాలు డిసెంబర్ ఇవ్వాలి. నవంబర్లో జీతాలు వాళ్ళు అంటే వాళ్ళ దృష్టి ఏంటంటే పోలీసు వాళ్ళకి ఫస్ట్ ప్రియారిటీ ఇస్తారు వాళ్ళు. అటువంటి పోలీసు వాళ్ళకి ప్రతి నెల 18 తారీఖు జీతాలు ఇచ్చారు. ఆ తర్వాత మిగతా డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇచ్చారు. అంటే నవంబర్ నెల జీతాలు డిసెంబర్ ఎండింగ్ వరకు ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి, అంటే ఒక నెల తర్వాత. అటువంటి పరిస్థితి నుంచి ఉప ముఖ్యమంత్రి భట్టి గారి నాయకత్వంలో ఫైనాన్స్ ఆర్థిక శాఖ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సలహాతోటి, అడ్వైస్ తోటి, ఆదేశాలతోటి సరిదిద్ది జీతాలు జనవరి నుంచి మొదటి తారీఖు జనవరి 1 నుంచి జీతాలు ఇవ్వడం జరిగింది. 1వ తారీఖు నాడు ప్రభుత్వం జీతాలు ఇస్తుంది, ప్రభుత్వ ఉద్యోగులందరికీ జీతాలు ఇస్తుంది. 4 తారీఖు నాడు పెన్షన్లు ఇస్తున్నాం. అది ప్రభుత్వ ఉద్యోగులకు, రిటైర్డ్ ఉద్యోగులకు కానివ్వండి, లేకపోతే ఈ పెన్షన్లు కానీ ఆ పెన్షన్ అన్ని ఇచ్చుకుంటూ వస్తున్నాం. అదేవిధంగా మిగతా కార్యక్రమాన్ని చేసుకుంటూ వచ్చినాం. ఇవాళ ఆర్థిక పరిస్థితి రోడ్లు కుదుట పడేదని చెప్పే కానీ కనీసం రోజు రోజుకి ఇబ్బంది లేకుండా చేసుకుని తీసుకొచ్చే పరిస్థితి వచ్చింది. దాని తర్వాత రైతు బంధుకి ఇచ్చిన రైతు బంధు చేసి వాళ్ళు లాస్ట్కు ఎన్నికల మొన్న పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా గొడవ గొడవ చేసి 5 ఎకరాలకి ఇస్తారు, 5 ఎకరాల తర్వాత వాళ్ళు వ్యవసాయదారులు కాదా, సరే దాని గురించి ఇప్పుడు ప్రెస్ మీట్లో కాదు చర్చకు రమ్మని చెప్పి నేను మాట్లాడతాను. 5 ఎకరాల పైన ఉన్న వాళ్ళు ఎంతమంది వ్యవసాయం చేస్తారు, ఇవాళ ఏదైతే నిర్ణయం తీసుకున్నారో ఇదే నిర్ణయం రేపు రైతు భరోసా కూడా చేస్తే చాలా సంతోషం. ఎందుకంటే ఎవరైతే మోకా మీద వ్యవసాయం చేస్తున్నారో వాళ్ళకు రైతు రుణం కానీ రైతు భరోసా కానీ ఇస్తే వాళ్ళ వ్యవసాయానికి బాగుపడుతుంది. కానీ ఎక్కడో హైదరాబాద్ ఉన్న వాళ్ళు లేకపోతే అమెరికాలో ఉన్న వాళ్ళకు రైతు బంధు ఇచ్చినా రైతు భరోసా ఇచ్చినా వాళ్ళకి ఏంటంటే అఫీషియల్ మనీ, ట్యాక్స్ లేని మనీ వస్తుంది తప్పితే దాంతో ఇక్కడ ప్రజలకు కానీ లాభం జరగదు. కాబట్టి ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారు అయితే మాట్లాడి మంత్రి గారు కూడా ఇవాళ నిన్నటి విధి విధానం అదే ఉన్నది. దాని ప్రకారం ఇది కూడా రైతు భరోసా కూడా ఎవరైతే వ్యవసాయం చేస్తారో వాళ్ళకి ఇస్తే సంతోషం. తప్పకుండా వాళ్ళకి ఇవ్వాలని ముఖ్యమంత్రి గారిని ముఖ్యమంత్రి వారి మంత్రివర్గ సహచరులందరినీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఇక మిగిలింది రైతులు.
మాజీ సీఎం వైఎస్ జగన్ పర్యటనలో జరిగిన స్వల్ప ఘటనపై డీఎస్పీ షరీఫ్ మాట్లాడుతూ వైఎస్ జగన్ కన్వాయ్లోని వాహనాలు ఢీకొన్నాయని వచ్చిన కథనాలు అవాస్తవమని అన్నారు. రామరాజుపల్లె వద్ద కన్వాయ్లోని అగ్నిమాపక వాహనాన్ని ఇన్నోవా వెనుక నుంచి ఢీకొన్నది. కన్వాయ్కు సంబంధం లేని ఇన్నోవా వాహనంలో కుటుంబంతో కలిసి పులివెందుల వైపు వెళ్తున్నారు. ఇన్నోవా కారు డ్రైవర్ నిర్లక్ష్యం కారణంగా ఈ సంఘటన జరిగింది. దీనికి సీకే దీన్ని పోలీసులు సమగ్రంగా విచారిస్తున్నారు. ఈ ఘటనలో ఎవరికి ఎటువంటి గాయాలు కాలేదు, కేవలం కారు స్వల్పంగా దెబ్బతిన్నదని అన్నారు.
కదా, అవుట్స్కట్స్ ఆఫ్ the టౌన్లో అది అక్కడ పబ్లిక్ ఉండడం జరిగింది. ఒక 25 నుంచి 30 మంది. అక్కడ కాన్వాయ్ స్టాప్ అయింది. వెనకాల మన గవర్నమెంట్ ఫైర్ సర్వీస్ వెహికల్ ఉంది. ఆ గవర్నమెంట్ ఫైర్ సర్వీస్ వెహికల్కి ఒక ఇన్నోవా వెహికల్ ఫ్యామిలీతో వెళ్తూ అతను వచ్చి జస్ట్ కాంటాక్ట్ అవ్వడం జరిగింది. దాన్ని మనము ఒక కాన్వాయ్లో ఏదో జరిగినట్టుగా ఇస్తున్నారు. Just it is a contact. అది గవర్నమెంట్ ఫైర్ సర్వీస్ వెహికల్ కాబట్టి మనం అతను నెగ్లిజెంట్గా వచ్చి దాన్ని హిట్ ఇచ్చాడు, కాంటాక్ట్ అయ్యాడు కాబట్టి మనం దానిపైన విచారిస్తున్నాం. అటువంటిది ఏం లేదు, కేసు రిజిస్టర్.
అంటే వెనకాల వెహికల్ ఎవరైనా గుర్తించారా సార్?
ఆయన ఫ్యామిలీతో వెళ్తున్నాడు, ఆయన ఫ్యామిలీతో వెళ్తున్నాడు.
దెబ్బలేం వాళ్ళకేం దెబ్బలు?
విజయనగరం జిల్లా కొత్తవలస మండలం గనిశెట్టిపాలెంలో కరాటే కళ్యాణి హల్చల్. 60 గోవులతో ఉన్న లారీని గోశాల అని చెప్పి కబేలాకు తరలించిన పోలీసులు. కబేలాలో బైఠాయించిన కరాటే కళ్యాణి కబేలాను సీజ్ చేసే వరకు కదిలేది లేదు అని భీష్మించుకొని కూర్చున్న కరాటే కళ్యాణి.
ఆ రికార్డ్స్ కావాలి. ఇక్కడికి వచ్చిన గోవుల తాలూకు రికార్డులు ఎక్కడికి వెళ్తున్నాయి, ఎక్కడ స్లాటర్ హౌస్కి వెళ్తున్నాయి, ఇది గోశాల లేకపోతే గోభక్షకశాల, గోవధశాల నాకు కావాలి. నేను హైదరాబాద్ నుంచి గోవు ఉండు కూడా నేను ఆపరేట్ చేసి పంపిస్తున్నా ఇక్కడికి. లాస్ట్ మంత్ పంపించి నువ్వు పంపించలేదు. మళ్ళీ ఇక్కడ ఏమైంది? నేను ధర్నా చేస్తానంటే ఏంటంటే ధర్నా చేస్తా?
గులిపల్లిలో ఉందంట.
మరి ఇదేంటిది?
ఇది డమ్మి.
ఇది డమ్మీ అయితే ఎందుకు ఇక్కడ తెచ్చారు పోలీసులు? పోలీసులు ఎక్కడికి ఎందుకు పంపించారు? నేను నా దగ్గర రికార్డు ఉంది.
ఖాళీ వీళ్ళు కలిపి వ్యాపారం చేస్తున్నారు, ఇంకేముందా?
ఏదంటే రికార్డు ఇప్పుడు మీకు వినిపిస్తాను వినండి. నేను ఆయనకి ఏం చెప్పాను సీఏ గారు, నేను మీకు పంపిస్తున్నాను వినండి ఒకసారి కావాలంటే. ఇక్కడ నేను ఆయనతో చెప్పిన మాట నేను ఏమైనా కోల్పోయాను?
కాదు ఈ ఏరియాలోనే. కానీ మీకు 2-3 సార్లు కాల్ చేస్తున్నాను నేను. 2-3 సార్లు కాల్ చేశాను, 2-3 సార్లు బళ్ళు వచ్చాయని. సార్ మీ దగ్గర నెంబర్ నా దగ్గర ఉందండి, ఆలోచించాను. 2-3 సార్లు ఇంతకు ముందు కూడా చేస్తున్నాను సార్. నేను నక్కపల్లి దాటుతుంది సార్, సార్ రణస్థలం దాటుతుంది సార్, అందరికీ ఫోన్ చేస్తాను. డిఎస్పీ గారు కూడా చేస్తున్నాను లాస్ట్. నేను కరాటే కళ్యాణి సార్, నేను మూవీ ఆర్టిస్టు, హిందూ యాక్టివిస్టు, నేను బీజేపీ ధార్మిక సెల్ లీడరు. నేను రమ్మంటే ఇప్పుడు వస్తాను, పక్కన విజయనగరం దగ్గర ఉన్నాను, 100 కిలోమీటర్లు ఎంతసేపు రాను, గంటన్నరలో వస్తాను. కానీ కొత్త వాళ్ళు తెలియదంటే మాత్రం సార్ ఈ రోజు నేను పెద్ద ధర్నా చేస్తాను ఖచ్చితంగా.
మళ్ళీ కొత్త వలస పంపించారు కదా.
మిమ్మల్ని బెదిరించలేదు సార్, మా రైట్స్ మేము అడుగుతున్నాం సార్. సార్ మీరు మమ్మల్ని బెదిరించొద్దు సార్. చాలా మంది చాలా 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 స్టేషన్ అదవుతుంది సార్. సార్.
మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.